రెండేళ్ల తర్వాత మీడియా ముందుకు వచ్చిన కేసీఆర్ సంచలన ప్రెస్ మీట్ పెట్టి తెలుగు రాష్ట్ర రాజకీయాలన్నింటినీ ప్రకంపించేలా చేశారు. అసలు సడన్గా ఆయన ఎంట్రీ ఇవ్వడం ఏంటి, ఈ రెండేళ్ల గ్యాప్ దేనికి సంకేతం? తాజాగా జల వివాదాల దగ్గర నుంచి ఏపీ రాజకీయాల్లో కూడా పూర్తి స్థాయిలో వేలు పెట్టి ఆయన ఏది చెప్పాలనుకున్నాడు, చెప్పకనే చెప్తూ కొంతమందికి ఇంకా సమయం లేదు మిత్రమా గర్జించాల్సిందే అంటూ నినాదాలు కూడా చేశారు. అయితే కేసీఆర్ ఈ రెండేళ్ల తర్వాత ఈ ప్రెస్ మీట్ వెనుకున్న దాగున్న వ్యూహాలను తరచి చూస్తే మాత్రం చాలా పెద్ద వ్యూహమే కనిపిస్తుంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. కేసీఆర్ మూడు అక్షరాల పేరు, అసలు రాదు సాధ్యం కాదు అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ కలను సాకారం చేసిన వ్యక్తి. అంతేకాదు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు నిర్విరామంగా పాలించిన వ్యక్తి కూడా. అయితే తాజాగా ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత రెండేళ్ల పాటు ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. అనారోగ్య కారణాలతో కూడా చాలా వరకు దూరంగా ఉన్నారు. అయితే పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత కొంతగా నాయకులందరితో సమావేశాలు విడివిడిగా ఏర్పాటు చేసుకోవడం, ఒక్కో నియోజకవర్గం గురించి రెగ్యులర్గా రివీల్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. అయితే రెండేళ్ల తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి నిన్న ఫస్ట్ టైం తెలంగాణ భవన్కి రెండేళ్ల తర్వాత ఆయన రావడం జరిగింది. బీఆర్ఎస్ ఎల్పీకి సంబంధించి కానీ బీఆర్ఎస్ కార్యవర్గ సంబంధించి మీటింగ్ని కూడా ఆయన కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో అన్ని విషయాలను దాదాపు ఆయన అన్ని విషయాలను కవర్ చేశారు. ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఉన్న పెద్ద మైలురాయిని ఆయన ఈరోజు క్యారీ చేయడం అయితే జరిగింది. మొత్తం పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించి యాభై ఆరు శాతం సీట్లను అధికార పార్టీ కైవసం చేసుకుంటే నలభై నాలుగు శాతం సీట్లను విపక్షాలు కైవసం చేసుకున్నాయి. అందులో ఎస్పెషల్లీ నలభై శాతం ఓట్ షేరు బీఆర్ఎస్ కైవసం చేసుకుందని మూడు వేల ఏడు వందల పైగా పంచాయతీలను బీఆర్ఎస్ ఖాతాలో పడ్డాయని కూడా ఆయన చెప్పుకొని రావడం జరిగింది. వీటితో పాటుగా మరో పదిహేను వందల మంది కూడా ఇతరులు పార్టీ అండ లేకుండానే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి వాళ్ళు పోటీ చేసి గెలిచారని కూడా చెప్పుకొని రావడం జరిగింది. అయితే పార్టీ గుర్తు లేకుండా కేవలం స్థానిక సంస్థలు అనేవి ఎస్పెషల్లీ లోకల్గానే జరుగుతాయి కాబట్టి లోకల్ బాడీలో పార్టీలు గుర్తులు ఉండవు కాబట్టి ఇంతమంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలవడం అనేది ఆషామాషి విషయం కాదని కూడా ఆయన చెప్పుకొని రావడం జరిగింది. ఇక స్థానికంగా స్ట్రాంగ్గా మేము ఉన్నామనే విషయాన్ని ఆయన ప్రజ ఆయన ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం ఆయన చేశారు. మొత్తంగా తొందరలో జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా తాము సిద్ధంగానే ఉన్నామని, పూర్తి స్థాయిలో పార్టీ గుర్తులతోనే జరుగుతాయి కాబట్టి ఈసారి తమ సత్తా ఖచ్చితంగా చూపిస్తామని, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా జరుగుతాయి కాబట్టి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి తమ సత్తాని తమ ఎంత ప్రతిఘటించే అవకాశం ఉందో అదంతా చూపిస్తామని కూడా ఆయన చెప్పుకొని రావడం కూడా జరిగింది. ఇక అసంతృప్తి ఏదైనా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తి బయటపడాలంటే ఖచ్చితంగా రెండేళ్ల సమయం పడుతుందని ఎక్కువగా నమ్మే వ్యక్తి కేసీఆర్. సో ఈ రెండేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి రెండేళ్లు హనీమూన్ పీరియడ్ని ఇచ్చాను. సో ఈ రెండేళ్ల తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఎంత ఉందో చెప్పేందుకు ఈరోజు తాను బయటికి వచ్చానని కూడా మీడియాకి వివరించడం జరిగింది. అయితే జనంలో ఎంత వ్యతిరేకత ఉంది, అట్ the same time జనంలో బీఆర్ఎస్కి ఎంత సానుకూల పవనాలు ఉన్నాయనేది కూడా ఆయన ఉదాహరించడం జరిగింది. ఆయన ఫామ్ హౌస్ నుంచి నందినగర్ ఇంటికి చేరే మధ్యలో క్రమంలో, మళ్ళీ నందినగర్ నుంచి బీఆర్ఎస్ భవన్కి చేరే మధ్యలో క్రమంలో చాలా చోట్ల యూత్ యూత్ తాను ఆగిన ప్రతి చోట కూడా ఈసారి వచ్చేది మనమే, ఈసారి వచ్చేది మనమే అంటూ ఆయనకు చెప్పిన విషయాన్ని కూడా ఆయన మీడియాకి చెప్పుకొని రావడం జరిగింది. వీటితో పాటుగా కాంగ్రెస్ ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో కానీ ప్రజల నమ్మకాన్ని చూరగొనడంలో కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైపోయిందని, బీఆర్ఎస్ పార్టీకి ప్రస్తుతం సానుకూల పవనాలు వీస్తున్నాయని కూడా ఆయన చెప్పుకొని వచ్చారు. ఇక డైలాగులు, కేసీఆర్ ప్రెస్ మీట్ అంటేనే ముఖ్యంగా డైలాగుల డెలివరీ ఆసమ్ రేంజ్లో ఉంటుంది. ఆయన ఆయనకంటూ కొన్ని ప్రత్యేకమైన డైలాగులు ఉంటాయి. ఈ డైలాగుల డెలివరీతో రాజకీయ చతురతను ప్రదర్శించడంతో పాటు చమత్కారాలు కూడా ఆయన విసురుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఆయన బిగ్ సౌండ్ కూడా ఇచ్చారు. చాలా అపోజిషన్స్ పార్టీకి కానీ, ఒకవైపు బీజేపీకి కానీ, ఇటుపక్క కాంగ్రెస్ కానీ తనదైన శైలిలో కౌంటర్లు వేసుకొని రావడం కూడా జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పవర్ఫుల్ ఆయుధంతోనే జనంలోకి వెళ్ళాలని, ఇక స్థానిక సంస్థల్లో పూర్తిగా పంచాయతీ ఎలక్షన్లో బీఆర్ఎస్కి తిరుగులేదు అంటే బీఆర్ఎస్కి తమ ఓటు బ్యాంక్ని సజీవంగా అంతే ఉంచుకున్న క్రమంలో ఇక నుంచి వచ్చే అన్ని ఎలక్షన్స్లో కంప్లీట్గా పోటీ చేయాలని, ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లో పూర్తిగా జీ జీరో డిజిట్కే పరిమితమైన నేపథ్యంలో అప్పుడుతో కార్యకర్తలు అందరిలో కూడా నిస్తేజం నెలకొని ఉంది. ఒక పక్క అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోయాం, పార్లమెంట్లో జీరో నెంబర్ రావడంతో పూర్తిగా నిస్తేజం అయితే నెలకొని ఉంది. ఆ నిస్తేజాన్ని పోగొట్టగలిగే ఏకైక వ్యక్తి కేసీఆర్. సో ఈ కేసీఆర్ ఇప్పుడు బయటికి రావడం, స్థానిక సంస్థల్లో ఎస్పెషల్ స్థానిక సంస్థల్లో ప్రధాన అంకమైన పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ ఎన్నికలను మనం ఆశించిన మేర రాబట్టుకున్నాం కాబట్టి ఇక జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో కండక్ట్ చేసుకుని పూర్తి స్థాయిలో అధికార పార్టీకి ధీటైన సమాధానాన్ని ఇవ్వాలని కూడా ఆయన పూర్తిగా భావించారు. ఇక స్వయంగా తానే రంగంలోకి దిగడానికి కూడా ప్లాన్ వేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తర్వాత పూర్తి స్థాయిలో ఆయన బయటికి వచ్చిందే లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు పూర్తిగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఇంకా ప్రథమాంకంలో ఆయన పూర్తిగా బయటికి వచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా పర్యటించే అవకాశాలు ఉన్నాయని పూర్తిగా ఇంకా తాను కూడా జనంలోనే ఉంటానని చెప్పుకొని రావడం జరిగింది. ఇక్కడ కొత్త లెక్కలు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎక్కడైనా ఒక కామన్ డిస్కషన్ వచ్చిందంటే అది నీటి లెక్కల పంపకాల గురించి. గతంలో ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇటు పక్క చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు, అటు పక్క ఏమైనా కేసీఆర్ అధికారంలో ఉన్నారు. వీళ్ళిద్దరూ నీటి పంపకాల విషయంలో వీళ్ళ మధ్య సఖ్యత కొరవడింది అనేది తర్వాత అర్థమైంది. తర్వాత అర్థం అవడంతో పాటు తర్వాత రెండోసారి జరిగిన ఎన్నికల్లో ఇటు పక్క ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే అటు పక్క ఏమన్నా బీఆర్ఎస్ మళ్ళీ రెండోసారి అధికారం సాధించడం అయితే జరిగింది. అయితే బీఆర్ఎస్ ఇటుపక్క వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమేర ఈ చర్చలు బాగానే జరిగాయి. మళ్ళీ అటుపక్క మళ్ళీ అటువైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇటువైపు ఇటువైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి పంపకాల విషయంలో సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా డిస్కషన్ జరగలేదు. నీటి పంపకాల విషయంలో ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని కేసీఆర్ ప్రస్తావించడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే ఇదే అదునుగా చూసుకొని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పైన ఆయన తీవ్ర స్థాయిలో నిప్పులు చెరగడం కూడా జరిగింది. బిజినెస్ సమ్మిట్ల పేరిట వైజాగ్లో నిర్వహించి ఇరవై లక్షల కోట్లు, రెండు లక్షల కోట్లు ఇలా నెంబర్లు చెప్పడమే తప్ప ఆయన క్షేత్రస్థాయిలో ఇరవై వేల కోట్లకు సంబంధించిన పెట్టుబడులు కూడా ఏం పెట్టలేదని ఆయన విమర్శించడం అయితే జరిగింది. వీటితో పాటుగానే వంట మనుషుల్ని తీసుకొచ్చి స్టార్ హోటల్లో ఉండే వంట మనుషుల్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళతో సంతకాలు ఎంఓయూల పైన పెట్టించారని కూడా విమర్శించడం అయితే జరిగింది. అయితే రెండేళ్ల తర్వాత నిన్న ఎవరు ఊహించిన విధంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టడమే చాలా సంచలనాలకు దారి చేసింది. ఆ సంచలనాలతో పాటు కేసీఆర్ ఒకసారి బయటికి వస్తే బీఆర్ఎస్ స్థితిగతులు పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. చాలామంది నేతలు ఇంకా బి అధినేతతో ఇప్పుడు కేటీఆర్ మొత్తం చూసుకుంటున్నప్పుడు కూడా అధినేతతో సంప్రదించాల్సిన, అధినేత పరిష్కరించాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటి నుంచి గట్టిగా టార్గెట్ చేస్తే నెక్స్ట్ వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ని జిహెచ్ఎంసీ ఎలక్షన్ కొడితే తర్వాత వచ్చే రెగ్యులర్ ఎలక్షన్స్ని కొట్టొచ్చు అనే ధీమాతో బీఆర్ఎస్ పార్టీ అయితే ఉంది. అయితే నిన్నటి ప్రెస్ మీట్ అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఎవరు ఊహించలేదు నిన్నటి ప్రెస్ మీట్ అంతా వాడి వేడిగా ఉండిద్దని. జనరల్గానే గంటన్నర సేపు కేసీఆర్ మాట్లాడడం అయితే జరిగింది. జనరల్గా కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టారంటే గంట గంటన్నర ఖచ్చితంగా ఉంటుంది. ఈ గంటన్నర సమావేశంలో టాపిక్ వైజ్గా ఒక్కొక్క అంశాన్ని పట్టుకొని ఆ అంశం మీద సుదీర్ఘంగా విశ్లేషించడం, ఆ విశ్లేషణని జనాలకి మీడియా వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఆయన భావ ప్రకటనను కూడా వ్యక్తం చేయడం అనేది చాలా క్లియర్ కట్గా కనిపించింది. అయితే ఇక తన రెస్ట్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయిందని, ఇక పూర్తి స్థాయిలో ఫోకసింగ్ పీరియడ్, అటాక్ పీరియడ్ ఖచ్చితంగా ఉంటుందని అయితే నిన్నటి ప్రెస్ మీట్లో అయితే స్పష్టం అయిపోయింది. సో ఇక నుంచి బీఆర్ఎస్ రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్ నుంచి బీఆర్ఎస్ ఎలా ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్ళబోతుంది, కేసీఆర్ ఎంట్రీతో బీఆర్ఎస్లో పునరుత్తేజం నెలకొని ఉంటుందా, లేదంటే కేసీఆర్ ఇచ్చే దిశానిర్దేశంతో కానీ కేసీఆర్ వేసే వ్యూహాలతో Congress party at the same time B J P ఇరుకును పడక తప్పదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.